INQUILABTV prime time news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పేద మహిళ తన ఇంటిని కొంతమంది వ్యక్తులు కాంగ్రెస్ నాయకులు మంత్రుల పేర్లతో కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ ఇంటిని ఖాళీ చేయాలని బెదిరిస్తున్నారని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబానికి ఆధారం ఈ ఇల్లేనని, ఈ ఇంటిని కబ్జా చేసి తమను రోడ్డు పాలు చేయడానికి చూస్తున్నారని పోలీసులు కోర్టును కూడా లెక్క చేయకుండా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేరుతో ఇతర కాంగ్రెస్ నాయకుల పేర్లు చెప్పి తమను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, తమను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే కాపాడగలరని, తమను ఆదుకోవాలని మీడియా ముఖంగా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నారు సదరు మహిళ.
నమస్కారం సీఎం రేవంత్ రెడ్డి గారు. అయ్యా, మేము ఇక్కడ ఉండేది సిటీ హౌస్ నెంబర్ వచ్చి 2-6-21. మేము సీసంగుట్ట గ్రైవర్డ్ వర్కర్స్ని. మేము కట్టెలు అమ్ముకుంటూ ఇక్కడ 110 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నాం ఈ స్థలంలో. మా హౌస్ నెంబర్ వచ్చి 2-6-21, 2-6-21. శివనారాయణ, విజయనారాయణ ఇద్దరు అన్నదమ్ములు కలిసి మా పైన కేసు వేసిరు. వాళ్ళు 2010 నుంచి 2000 నుంచి ఓడిపోతూనే ఉన్నారు. 2010లో మళ్ళీ 2021 బై అని కేసు వేసిరు. వాళ్ళ దాంట్లో కూడా ఓడిపోయారు. 2021 వరకు మేము కేసు విన్ అయిపోతూ వచ్చినాము. ఆ కాపీస్ పెట్టి కంటోన్మెంట్లో పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకున్నాక కూడా వాళ్ళపైన కంటోన్మెంట్ పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని బట్టి మేము ఇల్లు కట్టుకుంటున్నాం. అయ్యా, మీ పేరు చెప్పుకొని మాకు ఇంతమంది సతాయిస్తూ ఉన్నారు. సీఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క రెడ్డి అని చెప్పేసి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు. పర్మిషన్ తీసుకొని హైకోర్టులో కంటోన్మెంట్ సిఓ మీద వేసిన దానిపైన రెట్ ఆర్డర్ కూడా మా ఫేవరే వచ్చిందయ్యా. అన్నీ వచ్చినాక కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు. తప్పుడు నంబర్ వేసుకుంటూ 2021 బై ఏ మీద ఒక ఐఏ ఆర్డర్ తీసుకొని వచ్చి మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తున్నారు. దాన్ని పట్టుకొని పోలీసులు ఎంబడెంబడి మా ఇంటికి వచ్చి చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఇంట్లోకి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. గత నెలలో కూడా మా ఇంటి పైన 60-70 మంది లంబడోళ్ళని తీసుకొని వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. ఈ మొన్న శుక్రవారం రోజు కూడా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. మాకు ఒక కామన్ మ్యాన్గా మాకు ఇలాంటి ఏం లేవు. మేము కోర్టు ఆర్డర్ తోటి మా స్థలంలోనే మేముండి ఇల్లు కట్టుకుంటున్నాం. కంటోన్మెంట్ సిఓ దృష్టికి కూడా తీసుకుపోయినాం. కంటోన్మెంట్ సిఓ సార్ కూడా చూసి మీరు వాళ్ళు వాళ్ళ ప్లేస్లో కట్టుకుంటారని ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసి కంటోన్మెంట్ లీగల్ ఒపీనియన్ కూడా మా ఫేవరే రాసారు. వాళ్ళని బట్టి మళ్ళీ ఒకసారి మా ఎంక్వైరీని మీరు రిక్వెస్ట్ చేసి చూడండి సార్. పోలీస్ స్టేషన్లో మరీ ఇబ్బంది పెట్టేస్తారు మమ్మల్ని ఈ లంబడోళ్ళతోటి. ఈ అర్పిత శివనారాయణ శ్వేత, సుమన్ వీళ్ళంతా చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. మీ పేరు చెప్పుకొని ఇక్కడ మీ కంటోన్మెంట్ సిఓ పేరు ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు. అక్కడ పోలీస్ స్టేషన్ నుంచి కూడా మాకు ఇబ్బంది అవుతుంది సార్. కంటోన్మెంట్ సిఓ సార్, ఒక్కసారి మీరు మళ్ళీ ఒకసారి చూడండి సార్ మా ఇబ్బందులను. మీరు ఎక్కడైతే పర్మిషన్ ఇచ్చారో అక్కడనే మేము ఇల్లు కట్టుకుంటున్నాం. మీ పైన మాకు ఎలాంటి అభ్యంతరం లేదు సార్. మీరు ఇచ్చిన ఎన్ని రోజులు ఆపమన్నారో మేము అన్ని రోజులు ఆపుకుంటూ వస్తూనే ఉన్నాం కంటోన్మెంట్ నుంచి. మీరు ఎలాంటి దానికి ఇచ్చినా మేము తల ఉంచుకున్నాం సార్. మీరు మొన్న ఇచ్చిన రిప్లై కూడా మీకు ఆన్సర్ మేము ఇచ్చినాం సార్. ఒక్కసారి మరొకసారి మా విజ్ఞప్తి చూసుకోండి సార్. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నేనేం చేయలేని స్థితిలో ఉన్నా. నేను చూస్తే హ్యాండ్ కాపు, నా భర్త చూస్తే షుగర్ పేషెంట్. నాకు నా పిల్లలకు ఆధారం ఉన్నది ఒక్క ఇల్లే సార్, ఇంకా వేరేది ఏం లేదు. మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడనే కట్టుకుంటున్నాం. మీరు ఏం చేయాలనుకున్నా చేయండి, మాకు ఇంకా వేరే ఒక దారి ఏం లేదు సార్. మిమ్మల్నే అర్థిస్తున్నా, మిమ్మల్నే వేడుకుంటున్నా. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ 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 ప్రభుత్వాన్ని పేరు చెప్పుకొని మరి మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నారు. ఆ లంబడ ఆయన వచ్చిన ఆయన కిషన్ రెడ్డి ఆయన నేను కిషన్ నాయక్ అని ఆయన మీ పేరు చెప్పుకొని ఉత్తమ్ రెడ్డి కుమార్, భట్టి విక్రమార్క సార్ అని చెప్పి పోలీస్ స్టేషన్లోనే రుబాబ్గా చెప్తున్నాడు సార్.
భట్టి విక్రమార్క,
మేమేం చేయాలా, ఎక్కడ పోవాలా, మాకు న్యాయం ఏంది? ఒక ఇంటి లోపలికి వచ్చి ఈరోజు పోలీసు వాళ్ళు మా పైన తీసుకొని వచ్చి మేము దొంగతనం చేసినట్టుగా మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకోబోతున్నారు. ఎక్కడ న్యాయం సార్ ఇది? ఎక్కడ దౌర్జన్యం? తప్పు చేసిన వాళ్ళది ఎఫ్ఐఆర్ అయింది 2 సంవత్సరాలు అవుతుంది, వాళ్ళ మీద ఇప్పటి వరకు ఒక యాక్షన్ లేదు. మమ్మల్ని మా పైన ఎందుకు నైనా ఈ దౌర్జన్యము ఎందుకు? ఇది ఒక కామన్ మ్యాన్గా నాకు బయట పరిస్థితులు కూడా తెలియదు. నా ఇల్లు నా సంసారం అని నేను ఉంటా. ఒక మామూలు అడ్వకేట్ 25 ఏళ్ల నుంచి ఒక అడ్వకేట్ సీనియర్గా 25 ఇయర్ నుంచి కొట్లాడుతుడు.
ఎంబీఏ చంద్రశేఖర్
ఏం న్యాయం లేనిదే కొట్లాడుతున్నా సార్. మా అడ్వకేట్ పేరు ఎంఈ చంద్రశేఖర్ సార్. ఆయన 25 ఇయర్స్ నుంచి కొట్లాడుతుండ. ఆయన కోసం అడగండి సార్ ఆయనని. హైకోర్టులో కూడా వేసారు ఇన్ని ఆర్డర్లు, ఒక్క ఆర్డర్ లేకుండా పేకుడా ఆర్డర్ తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడితే ఇది ఎక్కడ న్యాయం సార్? ఇది ఒక న్యాయమా చెప్పండి? 25 ఇయర్స్ నుంచి గెలుచుకొచ్చే జడ్జిమెంట్లు ఏం కావాలా? ఒక తప్పు నంబర్ తీసుకొచ్చి మీరు తీసుకొచ్చే దానికి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మీరు ఎందుకు వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటలేరు?
ఎన్ని జడ్జిమెంట్లు మొత్తం
8 జడ్జిమెంట్లు, ఇన్ని జడ్జిమెంట్లు 2010లో వచ్చింది, 2000లో వచ్చింది, 2015లో వచ్చింది, 2018లో వచ్చింది, 20లో వచ్చింది.
11లా 18లా 20లా.
మళ్ళీ మీ పైన వేసిన దాంట్లో కూడా మా ఫేవరే వచ్చింది కదా. మేము ఎక్కడ అన్యాయం చేస్తున్నాం సార్? మిమ్మల్ని మేము మోసం చేసలేం. మాది ఏముందో ఏం కథనో మొత్తం పేపర్ రూపంలో మీకు సబ్మిట్ చేసినాం సార్. నా పిల్లల పుట్టిన సర్టిఫికెట్ నుంచి 1964 ఓటర్ ఐడి కార్డుకి నుంచి మీ కంట్రమెంట్లో సబ్మిట్ చేసినాం సార్. మాకు ఇంతమంది ఒకటి కాదు 2 సార్లు మా పైన అటెంప్ట్ మర్డర్ చేయడానికి వచ్చిండ్రు. లేడీస్ని తీసుకొని వచ్చి మరి ఇబ్బంది పెడుతుంది సార్. వీడియోస్ కూడా మీకు సెండ్ చేస్తున్నాం సార్. ఇక్కడ మీ కంట్ర పేరు బదలాం చేస్తుండే అక్కడ పోలీస్ స్టేషన్లో కూడా మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తున్నాడు సార్. ఒక్కసారి దయతలిచి సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు మా వినతిని ఇది చేయండి సార్. మేము మిమ్మల్ని తప్పు పట్టడం లేదు. మీ ప్రభుత్వం కోసం మేము నిందించడానికి మేము ఈ మీడియా చేసుకుంటలేము. మా కష్టాలు మీకు చెప్పుకోవడానికి.
ఒక నిమిషం.
శివనారాయణ మొత్తము, శివనారాయణ, హర్పిత, శ్వేత మాకు మొత్తము అరెస్ట్ చేయాలా సార్?
అరెస్ట్ చేయాలి.
ఒక్కసారి మేము పెట్టే వీడియోలు ఒకసారి చూడండి సార్, మీ దృష్టి తెచ్చుకోండి సార్. మేము ఎలాంటి దౌర్జన్యం లేదు, అన్ని కోర్టు ఆర్డర్స్ ప్రకారం, లా ఆర్డర్ ప్రకారం కరెక్ట్గా ఉన్నాం సార్.
నానామి నానామి
ఇది ఇబ్బందులను తట్టుకోలేకపోతున్నాం సార్. మాకు ఎలాంటి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కమిషనర్ కూడా పెట్టుకున్నాం సార్, డీసీపీకి పెట్టుకున్నాము, ఎస్సీ కమిషనర్ ఆఫీస్ కూడా పెట్టుకున్నాం సార్.
కమిషనర్ సార్ కూడా కంప్లైంట్ పెట్టినాం.
మేము తప్పేమన్నా హ్యూమన్ రైట్స్ పెట్టుకున్నాం, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి పోయినాం సార్.
హ్యూమన్ రైట్స్
మేము ఏ రోజు ఏ తప్పు చేయలే. ఎంత ఇబ్బంది పాలు పెడుతున్నా నిమ్మతంగా నెట్టుకుంటూ వస్తున్నాం. కానీ నా హెల్త్ కండిషన్ బాగాలేదు సార్. ఏ క్షణమైనా నా ప్రాణం పోయే ఛాన్సెస్ ఉన్నాయి. నా భర్త చూసే షుగర్ పేషెంట్, నా పిల్లలు చిన్నగా ఉన్నారు, వాళ్ళు బయట నడవాలన్న ఇబ్బంది పాలవుతుంది సార్. ఒక్కసారి దృష్టికి తీసుకోండి. కంటోన్మెంట్ శివ సార్ కూడా చెప్తున్నా,
వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరండి.
సార్, కంటోన్మెంట్ శివ గారు
కంటోన్మెంట్ శివ సార్ కూడా చెప్తున్నాం సార్, ఒకసారి ఆలోచించి మాకు మరొకసారి చూడమని చెప్తున్నాం సార్.
10 సార్లు ఎంక్వైరీ చేసి ఈ 2-6-21 హౌస్ నెంబర్ ఎక్కడుంది, ఏ ఏరియాలో ఉంది, ఎక్కడుంది చూసి సర్వే పాత ఇల్లు ఉండే మాది 2 రూములు ఒక బాత్రూమ్ ఉన్నాక చూసి పర్మిషన్ ఇచ్చినాక ఇప్పుడు ఆ ఇల్లు కాదు, ఈ ఇల్లు అక్కడ ఉందని శివ సార్ చెప్తున్నాడు. సార్ శివ సార్కి మిన్నడి అంటే చూసినాక మేము ఏడ కడుతున్నాం, మీరు ఇచ్చిన పర్మిషన్ ఏడైతే ఇచ్చినామో మేము అక్కడనే కడుతున్నాం సార్, బయట అయితే కడతలేము. మీరు చూపించిన అడ్రస్ ఏంటి, మీరు ఇచ్చిన పర్మిషన్ ఎక్కడ? Sikh village 2-6-21 house number, ఈ 2-20 house number fake document, 2-21/A fake document, ఆ డాక్యుమెంటే లేదు, ఆ క్యాన్సిల్ అయిన డాక్యుమెంట్ అది, దాన్ని పట్టుకొని మీరు పర్మిషన్ ఇస్తలేరు. సెకండ్ ఫ్లోర్ రిలీజ్ చేయకుండా 2 ఇయర్ నుంచి తిరుగుతున్నాం మీ సమస్య మీ ఎంబడి, మీరు ఇస్తలేరు. మరి మీ ఎంబడి చెప్పండి సార్.
సీఎం గారు and also good evening to commissioner of Hyderabad police. మా రిక్వెస్ట్ ఏమంటే సార్, ఈ శివనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఎలాంటి ఒక డాక్యుమెంట్ లేదు. ఈ 200 స్క్వేర్ యార్డ్ మీద వేరోళ్ళ పేరు పెట్టుకుంటా ఈ 200 క్లెయిమ్ చేస్తుండు. ఆయన పొజిషన్ గురించి చేసిండు, కోర్ట్ ప్రొసీడింగ్ అయింది. కోర్ట్ ప్రొసీడింగ్లో చెప్పారు ఈ పొజిషన్లో వచ్చి రాజు ఉన్నాడు, మీకు రాదని. ఏదైతే క్లెయిమ్ చేస్తున్న ఆ ప్రాపర్టీ స్లమ్ ఏరియాలో వస్తుంది విలేజ్లో, అది కాలనీ ప్రీమిసెస్ కాదు. ఈయన సర్వే డిస్ప్యూట్ వేరే సర్వే నెంబర్ తీసుకొని వచ్చి ఇక్కడ చూపించుకుంటా క్లెయిమ్ చేస్తుండు. మన పోలీస్ సార్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు చెప్పాలి, ఇది మీకు రాదంటే కూడా హై ప్రెషర్ చేపిస్తుంది సార్ వాళ్ళకి, చేపించి సార్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అక్కడ. అదే మాదిరిగా ఇక్కడ వచ్చి మన సిఓ గారు సార్ని కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పుడు ఏదైతే స్టేటస్ ఆర్డర్ అని చెప్తున్నాడు, దాంట్లో మా మామ ఏదైతే రాజు ఉన్నారో ఆ అడ్రస్ రాలేదు sir. Different house number order తీసుకొని వచ్చి ఇక్కడ ఈ దీని మీద క్లెయిమ్ చేస్తుంది సార్. ఒక 40-60 మందిని కంటిన్యూ 2 టైం పంపించడం జరిగింది. లేడీస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళని పంపించడం అటాక్ చేయడం జరిగింది సార్. ఇక్కడ మన స్థానిక పిఎస్లో కూడా రిపోర్ట్ చేస్తే ఏం పెద్దగా యాక్షన్ లేదు. మా రిక్వెస్ట్ ఏమంటే సార్, ఈ ఎఫ్ఐఆర్ పెండింగ్ ఉండగా వీళ్ళు అగెన్స్ట్ లా అండ్ ఆర్డర్ చేస్తున్నారు సార్. వీళ్ళు జి శివనారాయణ అర్పిత అనేట ఇక్కడ ప్రతిరోజు అన్నోన్ పర్సన్ తిప్పుతూనే ఉంటున్నారు కంటిన్యూ.
సుమన్.
ఎప్పుడు ఏమవుతుందని తెలియని పరిస్థితి సార్. మా రిక్వెస్ట్ ఏమంటే ఈ పెండింగ్ FIR 531 of 2023 దాని మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని జైలుని పంపించాలని
డాక్యుమెంట్ చేతులు పట్టుకో.
దాని మీద వాళ్ళని జైలుకి పంపించాలని కోరుకుంటున్నాం సార్. ఎలాంటి ఒక డాక్యుమెంట్ లేదు వాళ్ళ దగ్గర, ఎలాంటి ఒక టైటిల్ లేని ఇక్కడ ఇబ్బంది గురి చేస్తున్నారు సార్ వచ్చి. Thank you sir.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.